9 రోజులుగా సమ్మె చేస్తున్న ఈ ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్లు వ్యవహరిస్తా ఉన్నది. కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు. చర్చలకు పిలవాలా, సమస్య పరిష్కారాన్ని పూనుకోవాలా. కార్మికుల కోరికలు చాలా న్యాయమైనవి, గొంతెమ్మ కోరికలు కోరట్లే. జీవో నంబర్ 36 ప్రకారం మీరు విడుదల చేసినటువంటి జీవో నంబర్ 36 ప్రకారం ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు ఇవ్వాలి, ఆ జీతాలు పెంచాలి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. పారిశుధ్య కార్మికుల్ని కాంట్రాక్టర్లకు అప్పగించొద్దని చెప్పేసి అడుగుతా ఉన్నాం. పారిశుధ్య కార్మికుల్ని కాంట్రాక్టర్లకు అప్పగించేదానికి టెండర్లు పిలిచారు. నెల్లూరు నగరంలో 9వ వార్డులో, కావల్లో ఒక వార్డులో టెండర్లు పిలవటం జరిగింది. ఈ టెండర్లను రద్దు చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. గత తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 279 జీవో తెచ్చింది. 279 జీవో అంటే అది కాంట్రాక్టర్లకు అప్పగించేటువంటి జీవో పారిశుధ్య కార్మికుల్ని. ఆ జీవోని రద్దు చేయము 45 రోజులు సమ్మె చేశాం, అప్పుడు రద్దు చేయాల. మళ్ళీ తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత మళ్ళీ కాంట్రాక్టర్లకు అప్పగించేదానికి పారిశుధ్య కార్మికుల్ని మళ్ళా టెండర్లు పిలుస్తా ఉన్నారు. ఈ టెండర్లను రద్దు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రభుత్వ సంక్షేమ పథకాలను వీళ్ళకి అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించండి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ డిమాండ్లు కానీ పరిష్కారం చేయకపోతే ఈ సమ్మె ఇంకా ఉధృతం అవుద్ది. ఈరోజు నెల్లూరు నగరంలో వేలాది మంది కార్మికులు, మున్సిపల్ కార్మికులు ర్యాలీ నిర్వహించారు. ఈ కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిరసన నిర్వహించడం జరిగింది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం దిగి రావాలి, సమ్మెను విరమింపజేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు.